హాయ్ ఫ్రెండ్స్, నేను ముందుగా చెప్పాను కదా పెళ్ళి వీడియో పెడతానని, కొంచెం లేట్ అయిపోయింది. ఈ గణేష్ నిమజ్జనాలు అవి ఉన్నాయి కాబట్టిగా లేట్ అయిపోయింది. ఇగో మెయిన్ అయితే తలంబ్రాల బియ్యం కదండి, అవి కలపాలనేసి మా అత్తయ్య వాళ్ళు అక్క వాళ్ళు అందరైతే తలంబ్రాల బియ్యం కలుపుతున్నారు. మార్నింగే పెళ్ళి టైంకి కావాలి, పొద్దున 7 o'clockకే పెళ్ళి అనేసి తొందర తొందరగా కలిపేస్తున్నారు. ఎందుకంటే టైంకు మనం ముహూర్తం పెట్టింది దేనికంటే కరెక్ట్ టైంకు అందాలి కదా అనేసి పొద్దు పొద్దున్నే ఇదంతా 6 o'clockకే. ఇగో మా చెల్లి అయితే మా అబ్బాయిని రెడీ చేస్తుంది, మా అక్క వాళ్ళ అబ్బాయిని. ఫాస్ట్ ఫాస్ట్గా గౌరీ పూజ అయితే అయిపోయింది. అయిపోగానే ఇక పెళ్ళి బొట్టు అవన్నీ రెడీ చేయడం మా అమ్మాయి, మేమైతే ముందుగానే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇక్కడ ఎదుర్కోళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. ఇక చూడండి ఎదుర్కోళ్ళు అంటే అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడు మేము ఎదుర్కోవడం ఇలా మధ్యలో ఆపేసి అటు వాళ్ళు కూర్చోబెట్టి బొట్టు పెట్టి టవల్స్ కప్పుతారు, మళ్ళీ మేము కూర్చోబెట్టి టవల్స్ కప్పుతారు. ఇలాంటిది ఎదుర్కోళ్ళు అని అంటారు. మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా పెళ్ళి డైరెక్ట్ ఇక ఫంక్షన్ హాల్కి వెళ్ళడమే. మేమైతే మార్నింగే కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే అయిపోయాము. పెళ్ళి టైం అవుతుందని. 8 తర్వాత పెళ్ళి ఉంటే కొంచెం మెల్లగా ఉండేవాళ్ళం, కానీ 7కే పెళ్ళి అలా అనేసి తొందరగా రెడీ అయ్యి తొందరగా అయితే పెళ్ళి దగ్గరికి వెళ్తున్నాము. నెక్స్ట్ ఇది అయిపోగానే పెళ్ళి డైరెక్ట్ పెళ్ళి కాడికే పోవడం. ఇక ఎదుర్కోవడం అయితే అయిపోయింది. వాళ్ళకి టవల్స్ పెట్టి తర్వాత కొంచెం చక్కెర అయితే నోట్లో వాళ్ళు మాకు పోస్తారు, మేము వాళ్ళకు పోస్తాము. వరుస అయిన వాళ్ళకు కూడా పోయొచ్చు. అలాగా ఎదుర్కోళ్ళు అయితే కంప్లీట్ అయ్యింది ఎదుర్కోవడము. ఇక అమ్మాయిని తీసుకొని డైరెక్ట్ పెళ్లి మండపానికి వెళ్ళడమే. పెళ్లి మండపం దగ్గర చూడండి, ఇక పెళ్ళి అయితే కరెక్ట్ టైంకు చేయాలని మా వాళ్ళు ఎంత ఆత్రం ఆత్రం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు చూడండి. అసలు 2 నిమిషాలు కూడా కూర్చొని ఇవ్వట్లేరు, ఏం లేదు. తొందరగా వెళ్ళాలి, టైంకు పెళ్ళి జరగాలి. ఎందుకంటే ముహూర్తం పెట్టింది మనం దేనికండి, ఆ ముహూర్తం టైం ఖచ్చితంగా అందాలనేసి ఫాస్ట్గా అయితే పెళ్లి మండపానికి వెళ్ళిపోయాము అందరం కలిసి. ఇక చూడండి ఇక్కడైతే మా చెల్లె ఉంది, మా అక్క వాళ్ళ కొడుకు పెళ్ళి. ఫస్ట్ అయితే రింగ్ పెట్టారు వాళ్ళు. పెళ్ళి అయితే స్టార్ట్ అయింది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
చిన్ని ఏదే లేదుగా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ.
చాలా కరెక్ట్ టైంకి మాత్రం జీలకర్ర బెల్లం పెట్టించారు.
కొంచెం బ్యాక్ జరగరా, కొంచెం బ్యాక్.
అసలు మా బావగారు అయితే ఖచ్చితంగా టైంకు కావాలి కావాలని ఎంత మార్నింగ్ నుంచి మా నాన్న కూడా ఆత్రం ఆత్రం చేశాడో అంత కరెక్ట్ టైంకు జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారు అమ్మాయి అబ్బాయి. మెయిన్ ఇదే కదండి, టైంకు పెట్టడమే కదా. మనం ఎన్ని చేస్తే ఏముంది, ముహూర్తం పెట్టుకునేది ఎందుకు, ఇన్ని రోజుల కాంచి వెయిట్ చేసేది కరెక్ట్ టైం కోసమే కదా. తర్వాత ఇప్పుడు అయితే ఇక పెళ్ళి చూడండి, కన్యాదానం.
సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే ప్రతిపద్యాం వాసరః వాసరస్తు భానువాసరే.
కన్యాదాన అధికార సిద్ధి ద్వారా
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యా కుమారస్య ఆయుష్య అభివృద్ధి అర్థం వివాహ అంగభూతం శ్రీమన్ మహాగణాధిపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పూజనం చ కరిష్యే.
స్మైల్ స్మైల్.
మమ కన్యాదాన కర్తవ్య అధికార
యోగ్యత ఫల సిద్ధ్యర్థం శ్రీమన్ మహాగణాధిపతి కరిష్యే.
వడిబెల్ల బియ్యం అదే ఇప్పితే బాగుంటుంది కదా. ఎప్పుడు ఇస్తారట అది?
కలశారాధన కరిష్యే.
ఏమన్నా నాకు కూడా తెలియదు. ఇదేంటి పెళ్లి దండలు వేసుకుని వస్తున్నారా?
ఇప్పుడు మళ్ళీ దండలు వేసుకుంటారు.
అవును.
ఇప్పుడు ఇప్పి తర్వాత కట్టిస్తారు, పోయేటప్పుడు అది ఇవ్వమన్నారు.
అలా చెప్పండి.
ఆమెకు చెప్పమనాలి,
స్మైల్.
ఆమె పక్కన
వడిబెల్ల బియ్యం ఎప్పుడు తీస్తారు? వడిబెల్ల బియ్యం ఎప్పుడు తీస్తారు?
ఇప్పాలి.
ఇప్పుడు ఎదురు శుద్ధి చేశామంటే ఎక్కడెక్కడో వచ్చాం, మనం బయట నుండి వచ్చాం అంటే ఏవో దారులు అవి ఇవి తొక్కుంటూ వస్తాం. అవన్నీ కూడా అంటే మరి దోషాలు కదా. స్నానం చేయలేదా?
అంటే డల్లుగా.
వీడియో స్వాతి సెల్లో తీయకపోయినా, స్వాతి సెల్లో తీయకపోయినా తీసి నీకు పంపించుకొని
కెమెరా నీట్గా లేదు. ఆడ లైటింగ్ ఉంది కదా, అటు లైటింగ్ ఉంది కదా, అటు లైటింగ్ ఉండడం వలన
నైవేద్యం
మంగళారతి
తాంబూలం సమర్పయామి.
మంగళారతి
మంగళారం దర్శయామి. అందరు పట్టుకొని
అందరు పట్టుకోండి, మంగళ మేడం కొట్టండి.
పంపిస్తారా?
సహస్రకోటి యుగధారిణే నమః. మగధ మాలవ కేరళ చోపాల పాంచాల కౌల మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట పానాట పాండ్య పులిటాంధ్ర కుక్కురు గాంధార విదేహ విదేహ బర్బర కేకయ కోసల కుంతల గాంధార మగధ మద్ర గౌర్జర యవన జాలాంధక సాల్వచేది సింధు అనేక దేశపాశ భూమిపాల విచిత్రితే సామ్యవంతి గంగా గోదావరి భీమర్తి తుంగభద్ర
తయారయ్యేటప్పుడు తలకాయ పెట్టిన తిందామని. అమ్మాయికి దండలు దండలు తీసుకోవాలి.
మెయిన్ మన పెళ్ళి అంటే తాళి కట్టడం.
కృష్ణవేణి కావేరి చంద్రభాగా పంపానది సరస్వతి నర్మదా గోమతి రేణుక మంజుల.
మేము అన్ని జోక్ చేస్తాం, వాడు నవ్వుతూ ఉన్నాడు. చివరిసారిగా ఒకసారి నవ్వు నాయనా అని అనుకుంటా అంటున్నాము, వాడు అందుకే నవ్వుతున్నాడు. ఇంకా చూడండి, మెయిన్ అంటే మనం పెళ్ళి ఎంతసేపు వెయిట్ చేసింది వచ్చింది మెయిన్ తాళి కట్టే ఈ ముహూర్తం కోసమే. ఇది మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన విషయమే. మన జీవితంలో ఒక ఆడపిల్లకి మెయిన్ అంటే తాళి. మన అమ్మ వాళ్ళతోని ఈ రోజుతోని.
రెండు
నేను అంటున్నాడు బాగా వచ్చిడా రమ్మను పైకి.
అందరు కూడా అక్షతలు వేయండి. ఒక్క నిమిషం, అక్షతలు వేసిన తర్వాత మీరు ఫోటో తీసేసుకోండి. అక్షతలు వేసి కూర్చో, కింద కూర్చో. అక్షతలు వేయండి అందరు కూడా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే.
త్ర్యంబకే దేవి ఇంద్రియే ప్రతిభే
మాంగళ్యదార్థూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
గ్రహాణామత్యంత
అక్షింతలు ఇవ్వండి.
కింద కూర్చోవచ్చు, అయిపోయింది.
అక్షంతలు వేయట్లేదు.
అమ్మగారు అన్నగారు
ఇది ఎంత మంచి లుక్ అయితే భలే లాగుతుంది. ఇప్పుడైతే కొత్తగా షూట్లు అయితే చాలా అయినాయి కదండి, పెళ్లి షూట్ కాకుండా ఇంకా పెళ్ళిలో కూడా ఇలా అందరం పువ్వులు వేస్తుంటే అయితే చాలా బాగా అనిపించింది మ్యారేజ్ అయినాక. ఇది ఫోటో స్టూడియో అయినా మాతో చేపించాడు, చాలా బాగా వచ్చింది. ఇగో చూడండి, పువ్వులు వాళ్ళ మీద వేస్తే ఇలా ఫోటో అయితే వస్తుందంట. చాలా బాగా చేపించాడు. మా అక్క, నేను, మా అమ్మాయి, మా చెల్లె వాళ్ళు అందరం ఒకేసారి వేసాము.
డౌన్ చేసుకో అన్న జర.
చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ షూట్ అయితే. ఈ వీడియో అయితే బాగుంది.
అన్న హెడ్ డౌన్ చేసుకో అన్న నువ్వు కూడా. ఓకే.
పాపం వాళ్ళనైతే అలానే ఉంచాడు. ఎంతసేపు అయిందో పెళ్ళేమో కానీ ఫోటో షూట్ వాళ్ళ గురించి అసలు వామ్మో ఎన్ని స్టిల్స్ తీస్తాలో, వెరైటీ వెరైటీ. ఒకప్పుడైతే అలాంటివి ఏమి లేకుండే, ఇప్పుడైతే చాలా ఉండే. బయటికైతే వచ్చినాము అరుంధతి నక్షత్రం చూపించడానికి అందరం అయితే. ఇక్కడ కూడా కొన్ని షూట్స్ తీశారు.
అరుంధతి నక్షత్రం పూజించాక ఫొటోస్ అయితే ఇక కొన్ని ఇలా తీసుకున్నాము. మేము కూడా ఫొటోస్ దిగాము. పెళ్ళికి వచ్చినాక ఇక మనం ఫొటోస్ దిగమా చూడండి. ఇక మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది మ్యారేజ్ అయితే. ఫస్ట్ వీడియో తీయలేదు కదా, మ్యారేజ్ నుంచి అయితే కొత్త జంటలు అయితే వస్తున్నారు. చూడండి, చిన్న హడావుడి చేశారులేండి. దాని తర్వాత ఇక ఇంటికైతే తీసుకొచ్చాము ఫంక్షన్ హాల్ నుండి. మా పాపనే కదా, మా అక్కకి ఇద్దరు కొడుకులే, మా పాపనే ఆడపడుచు అన్నట్టు అలా అనేసి మంగళహారతి నుండి ఇంటి ముందు అయితే తీసుకొచ్చాము. చూడండి, గోపురం దగ్గర అలా అనేసి మా బాబు అయితే ఇక తర్వాత అలా అనేసి మేము అక్క వాళ్ళదైతే ఉప్పలమ్మ ఉంది. ఉప్పలమ్మ దగ్గర దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టించి ఫస్ట్ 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 మన ఇష్ట దైవము దేవుళ్ళకే కదా అండి, అలా అనేసి అయ్యో దేవుని దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టారు. ఉప్పలమ్మ దగ్గర కొట్టి ఇంట్లోకి అయితే అప్పటికి సాయంత్రం అయిపోయింది. మేమందరం ఎప్పుడో ఇంటికి వచ్చాము, చాలా అలసిపోయాము అసలు. ఇక మా అమ్మాయి వాళ్ళతోనుంది, అన్నయ్య వదినలతోని. కొత్త పెళ్లి కూతురికి మా ఇంట్లోకి welcome అనేసి మేమైతే గుమ్మం దగ్గర ఆపేసి కొద్దిసేపు అయితే ఆట పట్టించాము. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, నెక్స్ట్ దాంట్లో, ఎందుకంటే చాలా అయిపోతుంది కదా అలా అనేసి. పెళ్ళి అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇంట్లోకి అయితే వెళ్తున్నారు మా అమ్మాయి ఇద్దరు. ఇగో ఈవినింగ్ టైంలో అయితే ఇలా మేమందరం రౌండ్ అప్ చేసి కూర్చొని చాలా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి ఇగో పెళ్ళికి వచ్చిన వాళ్ళందరం ఈవినింగ్ టైంలో పెళ్ళి బాగా జరిగింది కదా. మీ అందరి ఆశీస్సులు కూడా కొత్త జంటకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో చూడండి, బాయ్. మరి పెళ్ళి వీడియోస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియో ఇంకొకటి ఉంది, అది నేను మళ్ళీ పెడతాను. అప్పటి వరకు గుర్తుంది కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం Kavitha talks channel. Bye మరి.